హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అండి. గోంగూర చికెన్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. మనందరికీ గోంగూర మటన్ తెలుసు, అలాగే గోంగూర చికెన్. చికెన్ శుభ్రంగా కడిగిన తర్వాత ఆయిల్ వేసి అల్లం పేస్ట్ వేసుకొని ఒక్క స్పూను కరివేపాకు వేసుకొని సాల్ట్ వేసి అంతే చికెన్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక స్టవ్ మీద మనం గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో, గోంగూరను శుభ్రంగా పావు కేజీ చికెన్కి ఒక కట్ట తీసుకున్నాను. ఆ గోంగూరను శుభ్రంగా కడిగి టమోటా ఒకటి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉరికి ఒక రెండు పీసెస్ వేసుకోండి. ఒక ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు వేసేసి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం అర గ్లాస్ వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలా. ఒక పక్క చికెన్ ఫ్రై అవుతుంటుంది, ఒక పక్క గోంగూర ఉడుకుతుందండి. అంతేను. ఈ గోంగూర ఉడికిన తర్వాత దీన్ని మెత్తగా పప్పు గుత్తితో రామాల. మెత్తగా పప్పు గుత్తితో రామి సాల్ట్ చూసుకోండి ఒక్కసారి. ఈ పప్పు గుత్తితో రామిన తర్వాత మనము ఫ్రై అయినటువంటి చికెన్ ఈ గోంగూరలో కలపాలండి. ఈ గోంగూర చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సండే కాబట్టి నేను నాన్ వెజ్ రెసిపీ చూపిస్తున్నానండి. అలా గోంగూర మెత్తగా రామిన తర్వాత చికెన్ ఫ్రై అయినటువంటి చికెన్ తీసి గోంగూరలో కలపాలండి. అంతేను. అయితే ఈ కలిపేటప్పుడు గోంగూరలో మనము రెండు కలిపిన తర్వాత చికెన్కు ఫ్లేవర్ రావాలి కాబట్టి కొంచెం వాటర్ వేయాలండి. ఒక పావు గ్లాస్ వాటర్ వేసి ఆ రెండు కలిపి ఉడకాల. ఒక్క స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అంతేనండి. ఎక్కువ మసాలాలు వాడకూడదు. గరం మసాలా వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. అల్లం పేస్ట్ ఏమో చికెన్లో వేసాము, ఇందులోనేమో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, అంతేనండి. ఒక పావు గ్లాస్ వాటర్ వేసి ఉడకబెట్టేసి నూనె తేలేంత వరకు ఉంచితే గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక మీ కామెంట్స్ కూడా తెలియచేయండి. మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నాను, నా లై నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు కూడా చాలా thanks అండి. ఇది చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుందండి గోంగూర చికెన్. వెరీ ఈజీ, ఒకసారి ట్రై చేసి చూడండి గోంగూర చికెన్. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది.